Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ యమ్మీ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కర్రీ అనుకుంటున్నారు? టమాటా మునక్కాయ కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకుంటే ఎంత బాగుంటుందో, అన్నంలో పెట్టుకొని తింటుంటే మునక్కాయ ముక్కల్ని మంచిగా ఇలా మనం తింటుంటే జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. అలాగే అన్నంలో కలుపుకోవడానికి టమాటా గ్రేవీ కూడా చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉంటుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. అందుకోసం మునక్కాయ ముక్కల్ని ఇలా మీడియం సైజులో కట్ చేసుకుని వాటి పైన ఉన్న పొట్టంతా తీసి నీట్‌గా వాష్ చేసుకోండి. పొట్టు ఉంటే మునక్కాయ ముక్కలకు అంత టేస్ట్‌గా ఉండదు కాబట్టి పొట్టంతా సాధ్యమైనంత వరకు మొత్తం పొట్టు తీసేసి మొత్తం నీట్‌గా వాటర్‌లో వాష్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక బౌల్ పెట్టి బౌల్ హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఇప్పుడు నీట్‌గా క్లీన్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలను కూడా వేసుకొని ఆయిల్‌లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మునక్కాయ ముక్కలు అనేవి పచ్చి వాసన లేకుండా చాలా టేస్ట్‌గా ఉంటాయి. మనం డైరెక్ట్ టమాటాలు వేసిన తర్వాత మునక్కాయ ముక్కలు వేసి కర్రీ చేసుకుంటే అసలు టేస్ట్ ఉండదండి. మునక్కాయ ముక్కలు అనేవి పచ్చి వాసన వస్తాయి. తినడానికి అంత టేస్ట్‌గా ఉండవు. అందుకోసం మునక్కాయ ముక్కల్ని ఇప్పుడు మనం కొంచెం లైట్‌గా ఫ్రై చేసుకొని, చూస్తున్నారుగా, ఇలా మామూలుగా లైట్‌గా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఆ మునక్కాయ ముక్కలు ఫ్రై చేసుకున్న అదే బౌల్‌లో కొంచెం ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో తాలింపు దినుసులు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండ్ కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా సిమ్‌లో కానీ మీడియం ఫ్లేమ్‌లో పెట్టి కానీ బాగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్‌లో పెడితే మాడిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్‌లో కానీ సిమ్‌లో కానీ పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. మనం కొంచెం ఆయిల్ వేసుకున్నా సరిపోతుందండి. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. కొంచెం ఆయిల్‌తోనే చాలా టేస్టీగా ఉండేటట్టు కర్రీ చేసుకోవాలండి. అన్నీ కూడా ఆయిల్‌లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. పసుపు వేయడం వల్ల మనకు మంచి కలర్‌తో పాటు మన హెల్త్ కూడా చాలా మంచిదండి. అందుకోసం పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేస్తే మనకు టమాటాలు అనేవి బాగా ఉడికిపోతాయి. టమాటాలు మనం బాగా ఉడికించుకోవడం వల్లనే ఈ కర్రీ అనేది చాలా టేస్ట్‌గా ఉంటుందండి. ఇలా మధ్య మధ్యలో మనం స్పూన్‌తో ఇలా మంచిగా టమాటాలను స్మాష్ చేస్తూ మంచిగా ఉడికించుకుంటే తొందరగా ఉడికిపోతాయండి. అందుకోసం బాగా పండిన టమాటాలని మాత్రమే ఇలా కర్రీ చేసుకోవడం వల్ల మనకు టమాటాలు తొందరగా ఉడికిపోతాయి. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకోసం బాగా పండిన టమాటాలతోనే ఇలా కర్రీ చేసుకోవడానికి ట్రై చేయండి. టమాటాలు అనేవి బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు అందులో సరిపడా ఉప్పు, కారం కూడా వేసుకొని బాగా కలుపుకోండి. టేస్ట్‌కి తగ్గట్టు చూసి వేసుకోండి. మనం కారం, ఉప్పు అనేది కొంచెం తక్కువగా వేసుకున్న పర్వాలేదండి. మనం సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. కానీ ఎక్కువ అయితే తినడానికి ప్రాబ్లంగా ఉంటుంది. అందుకోసమే చూసి యాడ్ చేసుకోండి. ఇలా కారం, ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలను కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా మనం కలుపుకోవడం వల్ల కారం, ఉప్పు ఇదంతా కూడా ఈ మునక్కాయ ముక్కలకు పట్టేసి మునక్కాయ ముక్కలు కూడా చాలా టేస్ట్‌గా ఉంటాయి. అండ్ జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. అందుకోసమే ఇలా బాగా కలుపుకోండి. చూస్తున్నారుగా టమాటాలు కూడా మంచిగా ఉడికిపోయాయండి. మునక్కాయ ముక్కలు కూడా ఇలా మనం కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలండి. అలా ఉడకనివ్వడం వల్ల మనకు ఆవిరి పైనే మంచిగా మగ్గిపోయి మునక్కాయ ముక్కలకు కారం, ఉప్పు అంతా కూడా పట్టేస్తుంది. అలా కారం, ఉప్పు బాగా పట్టేసిన తర్వాత ఇప్పుడు మనం అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి.
వాటర్ అనేది మనం చూసి యాడ్ చేసుకోవాలి. మీకు గ్రేవీ అనేది ఎక్కువగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మీకు తక్కువగా కావాలనుకుంటే కొంచెం మీడియంగా వాటర్, ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. ఇలా వాటర్ వేసిన తర్వాత బాగా ఉడకనివ్వాలండి. అలా ఉడకనిస్తేనే మనకు మునక్కాయ ముక్కలు అనేవి మంచిగా సాఫ్ట్గా అండ్ టేస్ట్గా కూడా ఉంటాయి. మంచిగా ఉడికిపోతాయండి. మునక్కాయ ముక్కలు అనేవి బాగా ఉడికిపోతేనే మనకు కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నంలో నంచుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుందండి. అలా కాకుండా ఉడకకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది లోపల. పిల్లలైనా పెద్దవాళ్ళైనా తినడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతారు, పచ్చి వాసన వచ్చినట్టు ఉంటుంది. అందుకోసమే ఇలా వాటర్ వేసిన తర్వాత బాగా ఉడికిపోతేనే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీ. మునక్కాయ టమాటీ కర్రీ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. టమాటాలు ఉడికిన తర్వాత ఇలా మునక్కాయలు వేసుకొని ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, తొందరగా అయిపోతుంది కర్రీ. అండ్ టేస్ట్ కూడా మామూలుగా ఉండదు, సూపర్గా ఉంటుంది. గ్రేవీ కూడా మంచిగా ఉంటుందండి. అందుకోసం కంపల్సరీ ట్రై చేయండి. ఈ కర్రీని అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ గ్రేవీ అనేది మనం మంచిగా చపాతీలో నంచుకొని తినొచ్చు. ఈ మునక్కాయ ముక్కలు కూడా మంచిగా తీసుకొని తినొచ్చు అండి. చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. మునక్కాయలు అనేవి కొంచెం ఉడికిపోయిన తర్వాత ఈ గ్రేవీ అనేది కొంచెం చిక్కగా అయిపోయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి యాడ్ చేయండి. ఇలా ధనియాల పొడి వేయడం వల్ల మనకు మునక్కాయ టమాటా కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు ఇష్టం ఉంటే మసాలా వేసుకోవచ్చు, కానీ ఈ సమ్మర్లో మసాలా వేస్తే అంత మంచిది కాదండి హెల్త్కు. అందుకోసం నేను మసాలా అలాంటివి ఏం వేయలేదు. మసాలా వేయకపోయినా కానీ చాలా బాగుంటుంది. కానీ పచ్చి ధనియాల పొడి కొంచెం ఒక స్పూన్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ముక్కలకు మంచిగా ధనియాల పొడి పట్టి ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇలా మనం ఇలా ధనియాల పొడి వేసిన తర్వాత మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేయండి. మూత తీసి చూస్తే మంచిగా ఎంతో ఎమ్మి ఎమ్మి మన మునక్కాయ టమాటా కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. గ్రేవీ కూడా మంచిగా చిక్కగా అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుందండి గ్రేవీ అనేది. మీకు ఇంకా వాటర్గా కావాలనుకుంటే కొంచెం వాటర్గా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. నేనైతే కొంచెం చిక్కగా చేసుకున్నాను గ్రేవీని. ఇలా చిక్కగా ఉంటే బాగుంటుందని చెప్పి చిక్కగా చేసుకున్నాను. మీకు ఇలా చిక్కగా వద్దనుకుంటే కొంచెం వాటర్గా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కానీ ఇలా ఉంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయాయి. మునక్కాయ ముక్కలు అనేవి చాలా అంటే చాలా బాగా ఉడికిపోయాయి. టమాటాలు కూడా మంచిగా ఉడికిపోయాయండి. చాలా అంటే చాలా బాగా రెడీ అయిపోయింది మన టమాటా మునక్కాయ కర్రీ అనేది. ఇది అన్నంలో పెట్టుకొని తింటే ఉంటుందండి, మామూలుగా ఉంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకునే మునక్కాయ కర్రీ అండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ మంచి మంచి cooking వీడియోస్ చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.